Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నానండి. ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు. దీనిని మనం చపాతీల్లో కానీ, దోశల్లో కానీ, అన్నంలో కానీ మనం వేసుకుని తింటే రుచి అనేది అమోఘంగా ఉంటుంది. అందరూ చాలా ఇష్టంగా తినే ఈ రెసిపీ చూడాలని ఉందా? అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రండి ఇంకా రెసిపీలోకి వెళదాం. నేను ఇక్కడ క్యాబేజీని తీసుకున్నానండి, ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఈ క్యాబేజీని సన్నగా తరుక్కొని నీళ్ళల్లో వేసి కొంచెం సేపు ఉప్పు పసుపు వేసి ఉంచాలండి. ఎందుకంటే చిన్న చిన్న పురుగులు అనేవి ఉంటాయి క్యాబేజీలో, అందుకని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ దాకా నీళ్ళల్లో ఉంచి తర్వాత నీటిలో నుంచి నేను ఈ క్యాబేజీని తీస్తున్నానండి. చూడండి, చక్కగా తెల్లగా సన్నగా ఉంది కదా. ఈ క్యాబేజీని ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ సన్నగా కాకపోతే ఇంకే విధంగానన్నా కట్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో నేను ఒక టూ స్పూన్స్ అనేది నువ్వులను వేస్తున్నానండి. క్యాబేజీ పచ్చడి కొత్త రకంగా ఉందా అనుకుంటున్నారా? చాలా టేస్టీగా ఉంటుందండి. నువ్వులు వేసి ఎటువంటి ఆయిల్ వేయాల్సిన అవసరం అయితే లేదండి. నువ్వులను వేసి చక్కగా వాటిని వేపుకోవాలి. చిటపట చిటపట శబ్దం అనేది వస్తుంది నువ్వులు వేగుతుంటే. ఆ శబ్దము, ఆ ఫ్లేవరు చాలా బాగుంటుంది. తర్వాత పీనట్స్ని నేను ఇక్కడ టూ స్పూన్స్ అనేది వేసానండి. పీనట్స్ని కూడా కొంచెం మనం వేపుకోవాలి. నువ్వులు పీనట్స్ బాగా వేగాలి అంటే కొంచెం కలర్ మారితే సరిపోతుంది. సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి. తర్వాత ఇది బాగా వేగింది అని చెప్పి మనకు అనిపించినప్పుడు దీనిని మనం ఒక ప్లేట్లోనికి తీసేసుకుందాం. ప్లేట్లోనికి తీసి వాటిని మనం చల్లార్చుకోవాలన్నమాట. అందుకని దానిని పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే ప్యాన్లో నేను ఇక్కడ ఒక్క స్పూన్ మాత్రమే ఆయిల్ వేసానండి. స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసేసుకోవాలి. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ క్యాబేజీ అనేది తీసుకున్నానండి. ఈ విధంగా వేసుకొని తర్వాత పచ్చిమిరపకాయలను ఒక ఎనిమిది దాకా వేసుకున్నాను. ఒకవేళ కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత ఐదు గ్రాములు మాత్రమే చింతపండును నేను తీసుకున్నానండి. అంటే ఒక పెద్ద లెమన్ సైజ్ అంతా చింతపండును తీసుకోండి. తరువాత మూతను పెట్టి సిమ్లోనే మనం ఉడికించుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నానండి. చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఒక్కసారి కదిపి చూసుకుందాము ఉడికిందో లేదో అని చెప్పేసి. ఈ విధంగా కలబెట్టుకుంటే చూస్తుంటే ఉడికినట్టే ఉంది, కానీ కొంచెం ఉడకాలి అని అనిపిస్తుందండి. ఎందుకంటే క్యాబేజీలో కొంచెం గట్టిగా ఉండేవి కూడా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం ఉడికితే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ అంతా ఉడికింది. అందుకని ఒక్కసారి బాగా మనం కలిపేసుకుందాము. కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ అనేది కుక్ చేస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ కుక్ అయిపోయింది కదా, అందుకని. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత తీసి చూస్తే క్యాబేజీ మొత్తం చక్కగా ఉడికిపోయిందన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా దీనిని మనం ఏం చేయాలంటే చల్లార్చుకోవాలండి. తర్వాత అది చల్లారుతూ ఉండగా మనం చేసే పని ఏంటంటే ముందుగా మనం నువ్వులని, పీనట్స్ని వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని మనం పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. అంటే పూర్తిగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా ఉండాలన్నమాట. ఆ విధంగానే ఉంటేనే మనం తింటున్నప్పుడు పంటి కిందకి తగిలి కొంచెం మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. అందుకని చెప్పి ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోనికి తీసి మనం పక్కన పెట్టుకుందాం. దీనిని ఎప్పుడు యూజ్ చేయాలో నేను చెప్తానండి. ఈ పౌడర్ని యూజ్ చేయడం వలననే పచ్చడికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అది ఎప్పుడు యూజ్ చేయాలో చూడాలి అంటే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? Please like, share and subscribe. ఇప్పుడు మనం క్యాబేజీని అనేది వేయించి పెట్టుకున్నాం కదా, ఇది చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత దీనిని కూడా మనం మిక్సీ చేసేసుకుందాం. మిక్సీ చేసుకునే ముందు సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా ఈ విధంగా పేస్ట్ కింద మాత్రం దీనిని గ్రైండ్ చేసేసుకోవచ్చండి. ఒకవేళ పేస్ట్గా వద్దు అనుకున్నవాడు కొంచెం కచ్చాపక్కాగా కూడా గ్రైండ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే పేస్ట్ కింద గ్రైండ్ చేస్తాను ఈ విధంగా. ఇప్పుడు దీనిని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే ప్యాన్ పెట్టుకుని ఒక్క స్పూన్ మాత్రమే నేను ఆయిల్ వేసానండి. అదే ఒక స్పూన్తో మినప్పప్పు కూడా వేసాను. వీటిని మనం దోరగా వేయించుకుందాం. తర్వాత ఆవాలను కూడా నేను ఒక స్పూన్ అనేది వేసాను. ఒక స్పూన్ అనేది జీలకర్ర, అంటే తాలింపు సామాన్లు మూడింటిని ఒక్కొక్క స్పూన్ కింద వేసుకున్నాను. వీటిని మనం వేయించుకుందాం. సిమ్లో పెట్టి మాత్రమే ఎప్పుడైనా పోపును వేయించుకోండి. హైలో పెడితే తొందరగా మాడిపోతుంది, అందుకని చెప్పి. తరువాత కర్రీ లీవ్స్ని కొంచెంగా వేసుకుందాం. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత అల్లాన్ని ఒక చిన్న పీస్ని తీసుకొని దానిని వేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలను కూడా ఒక ఏడు దాకా వేసుకున్నాను. అల్లాన్ని కూడా సన్నగా కట్ చేసి మాత్రమే వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. గ్రైండ్ చేయకండి, అల్లాన్ని ఈ విధంగా ముక్కలు చేసి వేస్తేనే బాగుంటుంది. తర్వాత హింగ్ అనేది ఒక టీ స్పూన్ అనేది వేసుకోవాలండి. హింగ్ వేసిన తర్వాత స్టవ్ని కొంచెం ఆఫ్ చేసేసేయండి, ఎందుకంటే హింగ్ అనేది ఆ వేడికే మగ్గిపోతుంది, అందుకని చెప్పి.
అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ను ఆన్ చేసి అప్పుడు మనం ఉల్లిపాయలను వేసుకోవాలండి. ఒక పెద్ద ఉల్లిపాయను నేను ఈ విధంగా సన్నగా కట్ చేశానండి. నేను ఇప్పుడు చూపిస్తున్న ప్రాసెస్ పచ్చడికి మంచి ఇదండి. ఈ విధంగానే చేయండి, పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గాల్సిన అవసరం లేదండి. కొంచెం మగ్గాయి అన్న సమయంలోనే మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసేసేయాలి. ఒక్కసారి దీనిని అంతటిని మనం కలిపేద్దాం. ఈ సమయంలో స్టవ్ను మాత్రం సిమ్లోనే పెట్టండి. కొంచెం సేపు అంటే ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మాత్రమే కుక్ చేయాలండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. తరువాత మనము పొడి చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు పీనట్స్ని, ఆ పొడిని మనం వేసేసుకోవాలి. ఇప్పుడే వేయాలండి పౌడర్ని, ముందుగా వేయకండి. కొంతమంది ఏం చేస్తారంటే పచ్చడి రుబ్బుతున్నప్పుడే నువ్వులను పీనట్స్ను వేసేసి కూడా రుబ్బేస్తారు. ఆ విధంగా వేస్తే పచ్చడిలో టేస్ట్ అనేది అస్సలు రాదండి. ఈ విధంగా చేస్తేనే మంచిగా చక్కగా టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు పౌడర్ వేసిన తర్వాత ఒక్క టూ త్రీ సెకండ్స్ మాత్రమే కొంచెం కలపాలి. తరువాత పసుపును మాత్రం ఒక స్పూన్ అనేది వేసుకోండి. కొంచెం కలర్ అనేది వస్తుంది, వైట్గా కాకుండా చూడడానికి కూడా బాగుంటుంది అందుకని చెప్పి. ఒక్కసారి తిప్పేసిన తర్వాత కొత్తిమీరని వేసుకోండి పైన. ఒక్కసారి దానిని కూడా తిప్పేసి ఇప్పుడు స్టవ్ను మాత్రం ఆఫ్ చేసేయండి. ఎందుకంటే కొత్తిమీర అనేది ఆ వేడికే మగ్గిపోతుంది అందుకని చెప్పి. తరువాత పక్కకు తీసుకోండి. చక్కగా దీనిని మనం అట్లతో కానీ అన్నంతో పాటు కానీ రొట్టెలతో కానీ తింటే రుచి అనేది అమోఘంగా ఉంటుందండి. రొట్టెలు కూడా ఈ పచ్చడితో తింటే చాలా మంచి టేస్టీ యమ్మీగా ఉండడం మాత్రం ఖాయం. తప్పకుండా ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చి